YCP అధినేత వైఎస్ జగన్ కృష్ణా జిల్లా పర్యటన ప్రారంభమైంది. మోందా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో బాధిత రైతులను పరామర్శించేందుకు జగన్ ఈ టూర్ ప్లాన్ చేశారు. ఇందులో భాగంగా ఉదయం తాడేపల్లి నుంచి రోడ్డు మార్గానే జగన్ బయలుదేరి వెళ్లారు. విజయవాడ, పెనమలూరు, పామర్రు మీదుగా పెడన నియోజకవర్గానికి జగన్ వెళ్లనున్నారు. దీంతో వైసీపీ శ్రేణులు ఆయన్ను చూసేందుకు భారీగా తరలివచ్చారు. కృష్ణా జిల్లాలోని మోందా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో జగన్ టూర్ నేపథ్యంలో వైసీపీ శ్రేణులు, స్థానిక రైతులు భారీగా తరలివచ్చారు. పెనమలూరు, ఉయ్యూరు ప్రాంతాల చుట్టుప్రక్కల గ్రామాల నుంచి హైవేపైకి చేరుకున్నారు. జగన్కు విజయవాడ నుంచి మచిలీపట్నం హైవేపై ఎక్కడికక్కడ ఎదురేగి ఘన స్వాగతం పలికారు. దీంతో పోలీసులు వారిని నియంత్రించాల్సి వచ్చింది. అయినా జగన్ మాత్రం తన అభిమానుల్ని ఎక్కడికక్కడ పలకరిస్తూనే ముందుకు సాగుతున్నారు. మరోవైపు పోలీసులు జగన్ టూర్ నేపథ్యంలో కృష్ణా జిల్లాలోని పలు ప్రాంతాల్లో భారీ ఆంక్షలు విధించారు. డీజేలు పెట్టకూడదని, బైక్ ర్యాలీలు తీయొద్దని హెచ్చరికలు చేస్తున్నారు. అనుమతించిన వాటిని మించి వాహనాలను తీసుకురావద్దని, జనాన్ని తరలించవద్దని సూచిస్తున్నారు. అలాగే అనుమతి లేకపోతే వైసీపీ నాయకుల్ని ఎక్కడికక్కడ నిలిపేస్తామన్నారు. రామరాజుపాలెం, ఆకుమర్రు, సీతారామపురం, ఎస్ఎన్ గోపాలపాలెంలో మాత్రమే పర్యటించాలని జగన్కు పోలీసులు షరతులు విధించారు. అలాగే 10 వాహనాలు, 500 మందికి మాత్రమే అనుమతి ఇచ్చారు. బైకులకు ఎట్లాంటి అనుమతి లేదని పోలీసులు తెలిపారు. దీనిపై వైసీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. జగన్ రైతుల్ని కలిసేందుకు వెళ్తుంటే ఆ ఆంక్షలెందుకని ప్రశ్నిస్తున్నారు. వైఎస్ జగన్ ఇవాళ కృష్ణా జిల్లా టూర్లో భాగంగా Penamaluru centre, Uyyuru bypass, Pamarru bypass మీదుగా పెడన నియోజకవర్గం గూడూరు చేరుకుంటారు. మోందా తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలిస్తారు. ప్రభుత్వం చెబుతున్న లెక్కలకు క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులు అంచనా వేయబోతున్నారు. మధ్యాహ్నం వరకు ఈ కార్యక్రమాలు ముగించుకుని తిరిగి సాయంత్రానికి అవనిగడ్డ హైవే మీదుగా జగన్ తాడేపల్లి చేరుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. Me friends, ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి.